మరో కీర్తనను దేవుని మహిమార్థమై పాడుకుందాం. వాక్యమన్నది పవిత్రమైనది, కీళ్ళను మూల్గులను విభజించుతు దూరుచున్నది. వాక్యమన్నది, నీ వాక్యమే మాకు జీవనాధారము, అది ఏ మాకు సహవాసము. నీ వాక్యమే మాకు జీవనాధారము, అది ఏ మాకు సహవాసము. నీ గమనము మా సకలం, నీ నయనం మా పయనం, నీ మధుర ప్రేమే మా జీవనం. నీ గమనం మా సకలం, నీ నయనం మా పయనం, నీ మధుర ప్రేమే మా జీవనం. వాక్యమన్నది పవిత్రమైనది, కీళ్ళను మూల్గును విభజించుచు దూరుచున్నది. వాక్యమన్నది, నీ నామ ధ్యానమే మా ప్రాణాధారము, అది ఏ మాకిలలో ఆధారము. నీ నామ ధ్యానమే మా ప్రాణాధారము, అది ఏ మాకిలలో ఆధారము. పయనించక నీ మార్గం ఎలుగాయను నీ వాక్యం, నీ మధుర ప్రేమే మా జీవనం. పయనించగ నీ మార్గం ఎలుగాయను నీ వాక్యం, నీ మధుర ప్రేమే నా జీవనం. వాక్యమన్నది పవిత్రమైనది, కీళ్ళను మూల్గులను విభజించుచు దూరుచున్నది. వాక్యమన్నది, నా జీవ మార్గమా, నా ప్రేమాదీపమా, పరమునకు చేర్చే నా దైవమా. నా జీవ మార్గమా, నా ప్రేమాదీపమా, పరమునకు చేర్చే నా దైవమా. అసితములను కడిగే పాపరహితుడు నీవే, సత్యము జీవము మార్గము నీవే. అసితములను కడిగే పాపరహితుడవు నీవే, సత్యము జీవము మార్గము నీవే. వాక్యమన్నది పవిత్రమైనది, కీళ్ళను మూల్గలు విభజించుతు దూరచున్నది. ఈ వాక్యమన్నది.